ఈరోజు జగన్మాత శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది. శ్రీ మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, సిరి సంపదలకు అధిష్టాన దేవత. వాస్తవానికి జగదంబ విశ్వమాత. కానీ శ్రీ మహాలక్ష్మిని పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువు సమేతంగా చూపిస్తారు. దీని అంతరార్థము కృతయుగంలో శ్రీ లక్ష్మీనారాయణుల సుఖశాంతులతో కూడిన నూతన ప్రపంచం ఉంటుంది. అక్కడ నివసించే వారందరూ దేవీ దేవతల వలె విరాజిల్లుతూ ఉంటారు. అక్కడ ధనానికి, ఆహారానికి, ఆనందానికి, సంతోషానికి లోటు ఉండదు. ఆవు పులి ఒకే రేవులో నీరు త్రాగుతాయని, పాలు నెయ్యి నదుల వలె సమృద్ధిగా ఉంటాయని ప్రఖ్యాతి ఉన్నది. అటువంటి యుగమునే సత్యయుగం, స్వర్ణిమ యుగం లేదా వైకుంఠమని అంటారు. మరి రండి, అలాంటి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని స్వయంలోకి ఆహ్వానిద్దాము. నేను శివశక్తిని, శివ పరమాత్ముడు స్థాపిస్తున్న సత్యయుగంలోకి వెళ్ళేందుకు నాలో దేవతా గుణాలను ఆహ్వానిస్తున్నాను. నా మనస్సనే మందిరాన్ని శుభ్రంగా చేసుకుంటూ నాలోనికి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాను. లక్ష్మీదేవి యొక్క సర్వ లక్షణాలు నాలో ప్రవేశిస్తూ ఉన్నాయి. నేను శ్రీ మహాలక్ష్మి వలె, ఒక జ్ఞాన దేవత వలె ఈ రోజంతా సదా చిరునవ్వుతో ఉంటాను. మనస్సులో సదా శుభ.